మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎన్నికలు దగ్గర పడే కొలది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజురోజుకీ మారిపోతున్నాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికలకు ఇంకా 2 నెలలు మాత్రమే సమయం ఉండటంతో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒక పార్టీ నుండి మరొక పార్టీకి మారిపోతున్న నాయకుల సంఖ్య రోజురోజుకీ పెరిగిపోతోంది. రాష్ట్రంలో ప్రధాన పార్టీలు అభ్యర్థుల ఎంపిక, ప్రచారం విషయంలో సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదే సమయంలో టికెట్ రాని నేతలు ఆ పార్టీలకు రాజీనామా చేసి ఇతర పార్టీలలో జాయిన్ అవుతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఈ రకంగానే కొద్ది రోజుల క్రితం వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన Machilipatnam MP Balashowry ఆదివారం Janasena పార్టీలో జాయిన్ అయ్యారు. మంగళగిరిలో Janasena పార్టీ ప్రధాన కార్యాలయంలో అధ్యక్షుడు Pawan Kalyan సమక్షంలో బాలశౌరి జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా Pawan Kalyan కండువా కప్పి జనసేనలోకి ఆహ్వానించారు. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికలలో బాలశౌరి Janasena తరఫున మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. 2004 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి శిష్యుడిగా కాంగ్రెస్ పార్టీలో పేరు సంపాదించుకున్నారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2019 సార్వత్రిక ఎన్నికలలో మచిలీపట్నం ఎంపీగా గెలవడం జరిగింది. అయితే ఈసారి ఎన్నికలలో వైసీపీ నుండి టికెట్ వచ్చే పరిస్థితి లేకపోవడంతో ఆ పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీకి రాజీనామా అనంతరం జనసేనలో జాయిన్ అవుతున్నట్లు సోషల్ మీడియాలో తెలిపారు. ఈ క్రమంలో ఆదివారం Pawan Kalyan సమక్షంలో బాలశౌరి Janasena పార్టీ పండుగ కప్పుకోవటం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.